గూడూరు పట్టణం ఉగాది పండుగను పురస్కరించుకుని క్యాంపు కార్యాలయం నందు పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరికీ అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు అందించాలని కోరుకుంటూ నియోజకవర్గం ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపిన డాక్టర్ పాసం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు జో రైలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ క్యాంప్ ఆఫీసులో మా మహిళల ఆధ్వర్యంలో నాయకత్వంలో ఈరోజు ఉగాది పండుగని అందరం కూడా బ్రహ్మాండంగా జరుపుకున్నాం ఈ ఉగాది పరదించినటువంటి మా నాయకులు కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా ఉగాది పండుగ అంటే ఇది తెలుగు సంవత్సరం అది యాక్చువల్గా మనకి ఇప్పటి నుంచి నూతన సంవత్సరం లెక్క కానీ మనవాళ్ళు ఫ్యాషన్గా జనవరి ఫస్ట్ అని చెప్పి ఆ రోజు నుంచి నూతన సంవత్సరం అని జరుపుకుంటారు కానీ హిందూ మత ధర్మం ప్రకారం ఈ రోజు నుంచే మనకి నూతన సంవత్సరం మొదలైందని చెప్పి భావన కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో జనరల్ ఫస్ట్ అనేది అట్లా ఉంచితే ఈరోజే నూతన సంవత్సర పండుగ జరుపుకోవాలని చెప్పి కూడా అది ఖచ్చితంగా ఆ రోజు వస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మా అందరికి కూడా ఉగాది పచ్చడిని తయారు చేసి మాకు ఇచ్చినటువంటి మా మహిళా సోదర సోదరు సో సోదరులకు సోదరులగా ఇస్తున్నా అట్లాగే ముఖ్యంగా ఉదయం కూడా రోజుల్లో కూడా ఉగాది సంబంధించిన కార్యక్రమం కూడా జరిగింది ఆడు కూడా ఉగాది పచ్చడి ఉదయాన్నే తిన్నా ఫస్ట్ టైము తర్వాత మా మహిళలు ఈరోజు ఉగాది మొత్తం తీసుకొచ్చారు నిజంగా ఉగాది అంటేనే బెల్లం అంటే తీపికి అలాగే ఆనందానికి ప్రతీక అలాగే ఉప్పు జీవితంలో ఉత్సాహం రుచికి సంకేతం అట్లాగే పువ్వు చేదు బా చేదు బాధ కలిగించే అనుభవాలకి తాత్కారం అలాగే చింతపండు ఉప్పు అలాగే నేర్పుగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితికి అది నిదర్శనం అలాగే పచ్చి మామిడి మొక్కలు ఒకరు కొత్త సవాళ్ళకి నిదర్శనం అలాగే కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తూ ఈ ఉగాది పర్వదినాన అందరికీ కూడా ఆ భగవంతుడు మంచి జరపాలని చెప్పి ముఖ్యంగా నా నియోజకవర్గం నుండి నా ఓటర్ దేవరందరూ కూడా చేతు నమస్కారం తెలియజేస్తున్నా మీ పూర్తి సహాయ సహకారాలు పెద్దల ఆశీస్సులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువనాయకుడు మా లోకేష్ బాబు గారికి అలాగే కేంద్రంలో మన ప్రధానమంత్రి మోడీ గారికి ఉన్నారని చెప్పి కోరుకుంటూ అలాగే ఈరోజే ఈరోజు మీరు పేపర్ చూసుంటారు ఈరోజు కూడ ట్రాన్సాక్షన్స్ దాదాపు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు రోడ్లు కూడా శాంక్షన్ విషయం కూడా తెలియజేస్తాం ఎనిమిది ఎనిమిది ఊళ్ళకి రోడ్లు శాంక్షన్ చేస్తే దాంట్లో గూడు ఒకటి కాబట్టి నిజంగా మరొకసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ధన్యవాదాలు తెలియజేస్తాను అలాగే వాకాళ్ళలో కూడా ఈరోజు ఒక ఇరవై మూడు లక్షలతో అక్కడ చేపల వేటకి తయారు చేసేటువంటి ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ కూడా తయారు చేసేటటువంటి దాన్ని కూడా ఈరోజు సాయంత్రించారు దాని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో అధికారుల సహాయ సహకారాలతో మా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలు వాళ్ళ యొక్క సహాయంతో నా గురు నియోజకవర్గాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ అలాగే నిన్నే మా ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు చేస్తారు ఎలక్షన్లో ఏవైతే వాగ్దానాలు మనం చేశామో అన్నిటినీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను ఏది కూడా తప్పే పరిస్థితి అని చెప్పి ధైర్యంగా చెప్పిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అలాగే లోకేష్ బాబు గారు కూడా చెప్పారు ఎండ్ బుక్ ఓపెన్ చేస్తే ఏమో తెలియదు కానీ ఓపెన్ చేయకముందే కొంతమంది బాత్రూంలో పడిపోవడం కొంతమంది స్టెంట్లు వేసుకోవడం ఇవి కూడా రకరకాలు జరుగుతున్నాయి అయితే మనం చెప్పేది ఒకటే వాళ్ళు ఏ విధంగా మనల్ని తిట్టారో ఒకసారి ఆ క్లాస్టిక్ కూడా టీవీలో వేస్తుంటే కడుపు దగదగ మడిపోతుంది ఎందువల్లంటే ఆ విధంగా నీచంగా తిట్టేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ సిపి నాయకుల సంస్కృతి మన ఆ పరిస్థితి కాదు మనకి నోట్లో ఉండి అలాంటి మాటలు రావాలంటే ఇంకా వీలైన పరిస్థితులు వస్తాయి తప్ప అంత హీనంగా అంత దారుణంగా చిన్న బిడ్డలు పైన ఆ విధంగా మాట్లాడే పరిస్థితి మనకి రాదు కాబట్టి అలాంటి చుకిప్సాకరమైనటువంటి లాంగ్వేజ్ ని ఇద్దరైనా మానుకోమని చెప్పి ఈ నూతన సంవత్సరం నుంచి వైఎస్ఆర్ సిపి నాయకులకి తెలియజేస్తున్నాయా ఆ మాటలు తగ్గించుకోండి ఆ తప్పుడు మాటలు తప్పుడు పోతలు వద్దు మనందరం కూడా ఒకటిగా ఉందాం ఈ రాష్ట్రం అభివృద్ధి చేసుకుందాం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మొత్తం దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల కన్నా నెంబర్ వన్ రాష్ట్రంగా గీచించే పరిస్థితి చేయాలంటే మీరు అందరూ కూడా మాకు కోపరేట్ చేయండి ఆ లో మానేసి కోఆపరేట్ చేయమని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కోరుకుంటూ మరొకసారి ఆ నియోజకవర్గ ప్రజలకి నా దేవుడికి అందరం కూడా ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ దలిచిన వారు కొన్నదలచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్